ఒక పెద్ద రంగురంగుల ఎయిర్ బెలూన్ గాలి మీద తేలుతూ పచ్చని అడవి పైనుంచి వెళ్తోంది. సూర్యకాంతి మబ్బులు, పక్షులు ఎగురుతూ కనిపిస్తాయి. బెలూన్ బాస్కెట్లో ఐదు జంతువులు పాండా, చిలక, రాకూన్, కంగారు, తాబేలు అందరూ ఉత్సాహంగా చూస్తున్నారు.
అడవిలోని మా జంగిల్ హీరోస్ ఇప్పుడు ఎయిర్ బెలూన్లో ప్రయాణం మొదలుపెట్టారు.
బాస్కెట్ అంచున కూర్చుని నిద్రపోతూ ఉండి ఒక్కసారిగా కింద చూసి
అయ్యో, నేల ఎంత లోతుగా ఉంది!
అని భయంతో కేక వేసింది. వెంటనే వెనక్కి పడిపోతుంది. బలూన్స్లోకి జారిపడుతుంది. గాలి ఎక్కువగా వీచడంతో ఈకలు ఎగిరిపోతుంటాయి.
Stop the balloon! నా ఈకలే ఎగిరిపోతున్నాయి!
అని అరిస్తుంది. తోడు బర్డ్స్తో ఆర్గ్యూ చేస్తుంది. స్నాక్స్ బ్యాగ్ తెరిచి చిప్స్ తింటోంది. గాలి ఎక్కువగా వీచడంతో చిప్స్ బాస్కెట్ బయటకి ఎగిరిపోతాయి.
అయ్యో, నా స్నాక్స్!
అని దూకి పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. పాండా పాకెట్లో దాచిన స్వీట్స్ని దొంగిలిస్తోంది. పాండా మేల్కొని అని అరిచేసింది.
ఒరే, నువ్వేనా?
రాకూన్ జాకెట్ వెనుక దాక్కుంటుంది. ఒక్కసారిగా గాలి బలంగా వీచి బలూన్ కుదుపు అవుతుంది. చిలక ఫెదర్స్ గాల్లోకి, కంగారు స్నాక్స్ గాల్లోకి, రాకూన్ స్వీట్స్ గాల్లోకి ఎగురుతాయి. పాండా రోప్స్ పట్టుకుని
ఏం జరుగుతోంది?
అని అరిస్తుంది. బలూన్ సూర్యాస్తమయం వైపు ఎగిరిపోతుంది. యానిమల్స్ అందరూ చేతులు ఊపుతూ బాయ్ చెబుతున్నారు. Funny animal journey part 1 రాబోతోంది. మిస్ అవ్వకండి.